Welcome to ATV. Madhukrishna, Madhu విక్రమ్లను arrest చేయాలి. మధుకృష్ణ, మధు విక్రమ్లను తక్షణమే అరెస్టు చేయాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ మహిళా ఐక్య వేదిక డిమాండ్. బంగారు జయలక్ష్మి, ఆమె తల్లి గోరంట్లమ్మపై హత్యాయత్నం చేసిన మధుకృష్ణ, మధు విక్రమ్లను తక్షణమే అరెస్టు చేయాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ మహిళా ఐక్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు పట్నం రాజేశ్వరి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పట్నం రాజేశ్వరి మాట్లాడుతూ వెల్దుర్తి మండలం లక్ష్మీపురం గ్రామానికి చెందిన మధు విక్రమ్, బంగారు జయలక్ష్మి ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు వారిని వేధింపులకు గురి చేస్తున్నారన్నారు. జయలక్ష్మిని తన తల్లి అయిన గోరంట్లమ్మపై కర్రతో దాడి చేసి తల పగలగొట్టారన్నారు. జయలక్ష్మి భర్త, మామలను తక్షణమే అరెస్టు చేయాలని, లేని పక్షంలో న్యాయ పోరాటాన్ని కొనసాగిస్తామని రాజేశ్వరి డిమాండ్ చేశారు.
బహిరంగంగా ధర్నా ప్రదేశానికే వచ్చి ఆ అమ్మాయిని లాగి అక్కడ కొట్టడం జరిగింది. పబ్లిక్ అంతా చూస్తూ ఉంటే ఆ అమ్మాయి మీద దాడి చేస్తే దాని మీద కూడా పోలీసు వాళ్ళు సీరియస్గా స్పందించలేదు. తర్వాత మన పీర్ల పండుగ రోజు 16వ తేదీ 7వ నెల అమ్మాయి పీర్ల చావడి దగ్గరికి వెళ్ళి టెంకాయ కొట్టుకొని వస్తూ ఉంటే ఆమె తల్లి ఇద్దరు కూడా దేవుడికి మొక్కి టెంకాయ కొట్టుకొస్తుంటే కాచుకొని ఉన్నటువంటి ఆమె మామ కర్రలు తీసుకొని ఆమె మీద దాడి చేసి జయలక్ష్మిని, జయలక్ష్మి వాళ్ళమ్మను విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది. జయలక్ష్మి వాళ్ళమ్మకు తల పగిలి 16 కుట్లు పన్నాయి. జయలక్ష్మికి కూడా మూగ దెబ్బలు, పూర్తిగా పై అంతా కూడా మూగ దెబ్బలు తగిలినాయి. అయితే కేసు కట్టి చేతులు దులుపుకున్నామని చెప్పేసి పోలీసు వాళ్ళు కేసు కట్టేసి నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారు. బహిరంగంగా అంగన్వాడీ వాళ్ళు ధర్నా చేస్తుంటే ధర్నా ప్రదేశానికి వచ్చి కొట్టినటువంటి మధువిక్రము, అలాగే పీర్ల చావిడి దగ్గరికి వెళ్ళి పీర్లను మొక్కుతా ఉంటే ఊరు మందంతా చూస్తుండగా దాడి చేసినటువంటి మధువిక్రమ్ తండ్రి, ఇద్దరికి కూడా నేరం అంటే భయం లేకుండా ఉంది. మేమేం చేసినా కూడా చెల్లిపోతుందిలే, మేము పోలీసులను మేనేజ్ చేసుకుంటే మాకేమి కాదు, ఎఫ్ఐఆర్లు 100 అయినా మాకేమి, పోలీసులు మా పక్షాన ఉన్నారు అని చెప్పేసి ఈరోజు ఊర్లో బహిరంగంగా మాట్లాడుతూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారిని, అలాగే ఈ జిల్లా ఎస్పీ గారిని అడుగుతా ఉన్నాం, నిజంగా మహిళలకు రక్షణ ఇస్తున్నారా మీరు అని అడుగుతా ఉన్నాం. ఈరోజు 498A పెట్టిందని చెప్పేసి కేసును కోర్టులో పరిష్కారం చేసుకోకుండా ఎక్కడ కనిపిస్తే అక్కడ విజయలక్ష్మి మీద దాడి చేస్తూ, అడ్డం వచ్చినట్టు వాళ్ళ అమ్మ మీద కూడా దాడి చేస్తూ ఉంటే ఆమె జీవించాలనా వద్దా అని అడుగుతున్నాం. జయలక్ష్మి జీవించే హక్కును కాలరాస్తూ ఉంటే పోలీసులు మేము ఎఫ్ఐఆర్లు కడతా ఉన్నాము, ఇప్పటికీ 2 ఎఫ్ఐఆర్లు అయినాయి, ఎఫ్ఐఆర్లు కడుతున్నాం, వాడిని మందలిస్తున్నారు. వాడిని ఎంత మందలించి భయపెడితే అంత వీళ్ళు మేనేజ్ అవుతా ఉన్నారు. ఇది ఎక్కడి దాకా అని అడుగుతున్నాం. ఈరోజు ఆమె హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటా ఉంది. తల పగిలి కాళ్ళు చేతులంతా ఇష్టం వచ్చినట్లు కొట్టడం వలన ఆ పెయిన్స్ అన్నీ ఆమె ఈరోజు ఆమె దాదాపు 55 పైన 60 ఏళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఒక వృద్ధ మహిళ మీద దాడి చేస్తే కనీసము రిమాండ్ చూపించకుండా ఈరోజు పోలీసు వాళ్ళు కేసులు కట్టినామని చేతులు దులుపుకుంటా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఈరోజు మహిళలకు రక్షణ లేదు అనడానికి ఈ సంఘటన ఒక ఉదాహరణగా మేము చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా కూడా మధు విక్రమ్ను, మధు విక్రమ్ వాళ్ళ నాన్న కృష్ణను తక్షణమే అరెస్టు చేసి రిమాండ్ పంపించాలా. ఈరోజు ఆమె ఊరిడిసి వేరే ఊర్లో బతుకుతుంది, బంధువుల దగ్గర బతుకుతా ఉంది. ఆమె ఊరికి పోలేని పరిస్థితి, మళ్ళీ ఎక్కడ వచ్చి దాడి చేస్తారో అని. ఇట్లాంటి భయంకరమైన పరిస్థితులలో ఆమె జాబ్ చేసుకోకుండా ఎక్కడో బంధువుల దగ్గర వెళ్ళి తలదాచుకుంటూ ఉంటే పోలీసు వాళ్ళు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కూడా మధు విక్రమ్ వాళ్ళ నాన్న కృష్ణను తక్షణమే అరెస్టు చేసి రిమాండ్ చూపెట్టాలా. అలాగే ఈరోజు నేను సచివాలయంలో పనిచేస్తున్నాను లైన్మెన్గా, నేను ఒక ఎంప్లాయీని అని విర్రవీగుతా ఉన్నాడు. ఇట్లా క్రైమ్ నేటివిటీ ఉన్నటువంటి వాళ్ళను తక్షణమే సస్పెండ్ చేసి వాళ్ళను విధుల నుండి తొలగించాలని చెప్పేసి, మధు విక్రమ్ను విధుల నుండి తొలగించాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. నా పేరు పట్నం రాజేశ్వరి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు.
Watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.